Chandrababu Naidu నిన్న అసెంబ్లీలో లా అండ్ ఆర్డర్ మీద ఒక వైట్ పేపర్ ఇచ్చాడు. ఈ వైట్ పేపర్ మీద మాట్లాడుతున్న సందర్భంలో పాబ్లో ఎస్కోబార్ అని ఒక పేరు తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డితోటి పోల్చాడు, లేక ఆయనతోటి జగన్మోహన్ రెడ్డిని పోల్చాడు. ఎవరి పాబ్లో ఎస్కోబార్? ఎందుకు చంద్రబాబు నాయుడు ఆయన్ని జగన్మోహన్ రెడ్డితోటి, జగన్మోహన్ రెడ్డిని ఆయనతోటి పోల్చాడు? చాలా చరిత్ర ఉంది పాబ్లో ఎస్కోబార్కి. జగన్లో ఎస్కోబార్లో కొన్ని కామన్ లక్షణాలు ఉన్నాయి. పాబ్లో ఎస్కోబార్ పూర్తి పేరు పాబ్లో ఎమిలియో ఎస్కోబార్ గవేరియా. ఈ కొలంబియా అనేది సౌత్ అమెరికన్ కంట్రీ. ఆ కంట్రీ ఎప్పటి నుంచో డ్రగ్స్కి చాలా ప్రసిద్ధి. అంటే అక్కడి నుంచి డ్రగ్స్, మాదక ద్రవ్యాలన్నీ కూడా సప్లై అవుతుంటాయి, ఎస్పెషల్లీ అమెరికాకి. అక్కడ ఒక పేద కుటుంబంలో జన్మించాడు ఎస్కోబారు. తర్వాత ఒక డ్రగ్ లార్డ్గా ఎదిగాడు. మెడలిన్ అనేటువంటి ఒక ప్రాంతంలో అతను తన నేర సామ్రాజ్యాన్ని స్థాపించాడు. మెడలిన్ కార్టెల్ అంటారు దాన్ని. కార్టెల్ అంటే ఒక ముఠా లాంటిది అనుకోండి. ఈ మాదక ద్రవ్యాల ముఠా అన్నమాట. ఆ ముఠాకి డ్రగ్ లార్డ్గా ఎదిగాడు. ఎదగడం అంటే మామూలుగా కాదు, సామాన్యంగా కాదు. లక్షల కోట్లు సంపాదించాడు ఆ రోజుల్లో, ఇది మాదక ద్రవ్యాల సప్లై ద్వారా. అదేమి అంత ఈజీగా అయ్యే పని కాదు. ఆ క్రమంలో ఒక పెద్ద నేర సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఎవరైనా ఎదురు తిరిగితే చంపేయటం, పోలీసులను పూర్తిగా కంట్రోల్లో తెచ్చుకోవటం, గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ కూడా భయభ్రాంతులు చేయడం, మొత్తం కొలంబియాలో గవర్నమెంట్లో ఉన్న అన్ని వ్యవస్థల మీద కూడా అతను పెత్తనం చేశాడు. ప్రధానంగా భయపెట్టాడు. అది భయపెట్టడం ద్వారా అతన్ని అందరినీ కంట్రోల్లోకి తీసుకున్నాడు. అది జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి ఒక కామన్ లక్షణం. అంటే వ్యవస్థలో ఉన్న వాళ్ళందరినీ కూడా భయపెట్టి తన అదుపులోకి తెచ్చుకోవటం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూశాం కదా, మరి ఎంతో కాలంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఎంతో కొంత స్వతంత్రంగా వ్యవహరించేవాళ్ళు, కనీసం అడ్డగోలు పనులు చేయడానికి నిరాకరించేవారు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మహామహులు అనుకున్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరూ కూడా తల ఒగ్గి ఆయన ఏదంటే అది చెప్పారు. అదేవిధంగా జుడిషియరీ విషయంలో కూడా పాబ్లో ఎస్కోబార్ పేరు చాలా ప్రముఖంగా వినిపిస్తుంది. ఎందుకంటే కంప్లీట్గా కొలంబియాలో జుడిషియరీని కంట్రోల్ చేశాడు. తనకు వ్యతిరేకంగా లేక తన వాళ్ళకి వ్యతిరేకంగా ఏమైనా తీర్పులు వస్తే ఆ జడ్జీలని, ప్రాసిక్యూటర్లని అందరినీ బెదిరించేవాడు. అతను ఏ స్థాయిలో డబ్బు సంపాదించాడు అంటే, ఒక దశలోనట ఎంత క్యాష్ వచ్చి పడేదంటే అతనికి, ఎస్పెషల్లీ కాలిఫోర్నియా, ఫ్లోరిడా ఇట్లాంటి ఆ బోర్డర్ రాష్ట్రాలకి సప్లై చేసేవాళ్ళు. కొకేన్ కింగ్ అంటారు పాబ్లో ఎస్కోబార్ని. ఎంత డబ్బు వచ్చి పడేదంటే వాటిని లెక్కేయడానికి పెద్ద పెద్ద మిషన్లు తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. దానికి అవి చేయడం డజన్ల కొద్దీ మనుషులను పెట్టేవాళ్ళట వాటిని కౌంట్ చేయడానికి, అది మిషన్ల ద్వారా.
ఒక దశలో ఒక లెక్క ఏమిటంటే, ఆనాడు ఏనాడు ఇది 70వ 80వ దశకాలు, ఎందుకంటే అతను 93లో అనుకుంటాను అతను చంపేశారు. సో 70, 80 దశకాల్లో అతని హవా నడిచింది. ఆ టైంలో రోజు వచ్చేటువంటి డబ్బుని లెక్కబెట్టడానికి, లెక్కబెట్టి వాటిని కట్టలు కట్టాలి కదా, $1,00,000 ఒక కట్ట కట్టాలి. ఆ విధంగా కట్టలు కట్టడానికి రబ్బర్ బ్యాండ్లు కొనడానికి అప్పట్లో ప్రతిరోజు మన కరెన్సీలో ఇప్పటి విలువలో 10 లక్షల రూపాయలు అయ్యేదట. 10 లక్షల రూపాయలు ఓన్లీ ఆ రబ్బర్ బ్యాండ్లు కొనుగోలు చేసేవాళ్ళు ప్రతిరోజు. ఎందుకు? కట్టలు కట్టడానికి డబ్బు, వచ్చిన డబ్బుని అంతా క్యాష్ రూపంలో వస్తుంది కదా. ఆ స్థాయిలో అతను అప్పట్లో $30 బిలియన్ డబ్బును సంపాదించాడని ఒక అంచనా. ఇవాళ అది ఒక 80-90 బిలియన్ డాలర్లు ఉంటుంది. ఈ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డితో పోలిక ఉంది. అంటే విపరీతంగా డబ్బు సంపాదించాలి అని ఒక మేనియాతోటి చేశాడు అతను. అతను కూడా చిన్నప్పుడు అంటే పేదరికంలో ఉన్నాడు, అందువల్ల బహుశా ఆ కోరిక చాలా ఎక్కువ ఉండేది, బాగా డబ్బు సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అని. ఆ విధంగా అంతులేని సంపద ఉండేది. అతనికి ఎంత డబ్బు ఉందో అతనికే తెలియదు ఒక దశలో. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అదే. 2004కు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా ఇబ్బందులు పడ్డారు ఆర్థికంగా. అంతకుముందు ఆయన మరి చాలాసార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. అతని కుటుంబం మరీ అంత పేదరికంలో ఉన్న కుటుంబం కాదు వైఎస్ రాజశేఖర రెడ్డిది. అయినా కూడా రాజకీయాలకు వచ్చిన తర్వాత ఒక స్థాయిలో డబ్బు లేకపోతే మెయింటైన్ చేయడం చాలా కష్టం. అందులో ఆయన చాలా ఫ్యాక్షన్ లీడర్గా ప్రసిద్ధి చెందిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. అంటే చాలామందిని మెయింటైన్ చేయాలి, తను ఒక్కడికే కాదు తన వాళ్ళకు కూడా అతను మరి చూసుకోవాలన్నీ. ఆ దశలో 2004 వచ్చే నాటికి అన్ని రకాలుగా ఇబ్బందుల్లో ఉన్నాడు ఆర్థికంగా. బహుశా అది చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అంతులేని డబ్బు సంపాదిస్తే కానీ మనం నిలదొక్కుకోలేం అనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పడి 2004లో ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాడో ఆనాటి నుంచి రెండు చేతులతోటి ఎడాపెడా సంపాదించేశాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా చేశాడు అతను కాంగ్రెస్లో ఉండగానే. ఇక ఆ తర్వాత సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత ఇంకా అడ్డే ఉంటుంది. అందులో 2019-24 మధ్యకాలంలో కూడా డబ్బు సంపాదన మీద చాలా దృష్టి పెట్టాడు. పెట్టి ఆ లిక్కరు, ఇసుక ఇవన్నీ భయానకంగా సంపాదించారు. అందులో గతంలో ఉన్న డబ్బు కాకుండా గతంలోనే అంతులేని డబ్బు ఉందని చెప్తారు. ఎందుకంటే అనేక కంపెనీల్లో వాటాలు తీసుకున్నాడు ఆయన, అనేక చోట్ల భూములు తీసుకున్నాడు ఎప్పుడు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉండగానే. సో ఆ రకంగా అంతులేని డబ్బు అప్పటికే ఉంది. ఆ విషయంలో కూడా పాబ్లో ఎస్కోబార్కి జగన్మోహన్ రెడ్డికి చాలా పోలికలు ఉన్నాయి. తర్వాత వ్యాపారం ఒక స్థాయికి వచ్చిన తర్వాత విపరీతంగా అతను సంపాదన మొదలుపెట్టిన తర్వాత అతని నేర సామ్రాజ్యం విస్తరించిన తర్వాత న్యాచురల్గానే కొలంబియన్ గవర్నమెంట్ అతని మీద దృష్టి పెట్టి అతన్ని అణిచేయాలని చాలా విశ్వ ప్రయత్నం చేసింది. అయితే వాళ్ళ ప్రయత్నాలని అతను తన క్రిమినల్ యాటిట్యూడ్ తోటి ఎదుర్కొన్నాడు. అంటే ఎవరైతే గవర్నమెంట్లో తనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళని టార్గెట్ చేయటం, వాళ్ళని అసాసినేట్ చేయించటం, అంటే ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్స్ని కూడా హత్య చేయించాడు అతను. ఏదో చిన్న చిన్న వ్యక్తులను కాదు, ఆ దేశ రాష్ట్రపతి, అక్కడ ప్రెసిడెన్షియల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ ఉంది, మనకు ప్రధానమంత్రి లాగా అక్కడ రాష్ట్రపతి ఉంటారు. ఆ రాష్ట్రపతి ఎన్నికల్లో నిలబడిన వాళ్ళు తనకు వ్యతిరేకం అనుకుంటే వాళ్ళని చంపేశాడు. ఆ తర్వాత పోలీసు అధికారులు కూడా కింద నుంచి పై వరకు అందరినీ తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. కాదు అన్న వాళ్ళని కిరాతకంగా చంపేశారు, మామూలుగా కాదు. ఇక జ్యుడిషియరీలో ఏ స్థాయిలో చేశాడంటే, తనకి వ్యతిరేకంగా తీర్పులు చెప్పారు అని చెప్పి సుప్రీంకోర్టుని, కొలంబియన్ సుప్రీంకోర్టుని ధ్వంసం చేయడానికి పథక రచన చేసి ఒక లెఫ్టిస్ట్ గెరిల్లా సంస్థ ఉంది M9 అని కొలంబియాలో, వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి అన్నీ సప్లై చేశాడు, హెలికాప్టర్లు అన్నీ. వాళ్ళు హెలికాప్టర్ల మీద వెళ్ళి కొలంబియన్ సుప్రీంకోర్టు, దాని పేరు ప్యాలెస్ ఆఫ్ జస్టిస్, చాలా బ్రహ్మాండమైన బిల్డింగ్ అది. అంటే అంతకుముందు మరి అది స్పానిష్ వలస రాజ్యం కొలంబియా. సో ఆ స్పానిష్ ఆర్కిటెక్చర్ తోటి చాలా బ్యూటిఫుల్ బిల్డింగ్స్ ఉంటాయి కొలంబియాలో. ఆ ప్యాలెస్ ఆఫ్ జస్టిస్ మీద హెలికాప్టర్ నుంచి దిగి ఇష్టారాజ్యంగా కాల్పులు జరిపి 100 మందికి పైగా అక్కడ లాయర్లు కానివ్వండి, కోర్టులో పనిచేసే వాళ్ళు కానివ్వండి చంపారు. 11 మంది న్యాయమూర్తులు కూడా చంపారు. సగానికి సగం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఆ ఒక్క ఘటనతోటి అంతమైపోయారు. సో ఆ స్థాయిలో టెర్రర్ క్రియేట్ చేశాడు. ఆ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డికి పోలికుంది. అంటే జగన్మోహన్ రెడ్డి తన రౌడీలను పంపించి అందరినీ చంపేశాడని కాదు, అట్లా చేయలేదు. అతను రాజకీయాలని ఒక సాధనంగా వాడుకున్నాడు. ఎందుకు జ్యుడిషియరీని పరోక్షంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, భయపెట్టడానికి ట్రై చేశాడు. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడూ కూడా మనకి న్యాయమూర్తులు ఏదైనా తీర్పు చెప్తే సోషల్ మీడియాలో అంత ఓపెన్గా, బహిరంగంగా, అంత భయం లేకుండా తిట్టడం లేదు గతంలో. అప్పటి నుంచే మొదలైంది. 2020లో అనుకుంటాను, అమరావతి విషయంలో కేసులో ఇచ్చిన తీర్పు తర్వాత బీభత్స భయానకంగా తిట్టారు న్యాయమూర్తుల్ని, హైకోర్టు న్యాయమూర్తుల్ని. అంత ధైర్యం గతంలో ఎప్పుడూ ఉండేది కాదు. పాబ్లో ఎస్కోబార్ స్థాయిలో క్రిమినల్ యాక్టివిటీ జగన్మోహన్ రెడ్డి చేయలేదు, కానీ పోలికలు చాలా దగ్గరగా ఉన్నాయి. ఒక దశలో ఏమైందంటే అతని మీద మిలిటరీ ఆపరేషన్ చేశారు కొలంబియన్ గవర్నమెంట్. దీనికి తోడు అమెరికా నుంచి కూడా ఒత్తిడి ఎక్కువైంది. అమెరికా వాళ్ళు ఏంటి, ఇతను చేసేటువంటి ఈ డ్రగ్ వ్యాపారం వల్ల తమ దేశంలో పెద్ద ఎత్తున డ్రగ్స్ వచ్చి మొత్తం సర్వనాశనం అయిపోతుంది దేశం అని చెప్పి వాళ్ళు చాలా ఒత్తిడి పెంచారు. పెంచడమే కాదు, ఎక్స్ట్రడిషన్ ట్రీటీ ఒకటి చేసుకున్నారు కొలంబియాతోటి. అంటే ఏంటి, పాబ్లో ఎస్కోబార్ లాంటి వాళ్ళని ఎవరినైనా కూడా పట్టుకుంటే అక్కడ గవర్నమెంట్ వాళ్ళని యునైటెడ్ స్టేట్స్ గవర్నమెంట్కి అప్పచెప్పాలి. ఎందుకంటే ఆ దేశానికి వ్యతిరేకంగా కూడా కొన్ని నేరాలు చేశారనే ఆరోపణలు కనుక ఉంటే ఆ దేశంలో, ఆ దేశానికి పంపిస్తే వాళ్ళు అక్కడ విచారించి శిక్ష వేస్తారు ముందు. ఆ శిక్ష అనుభవించిన తర్వాతే మళ్ళీ కొలంబియాకి రావాలి, ఒకవేళ మిగిలింటే టైము. అది ఎక్స్ట్రడిషన్ ట్రీటీ అనమాట. అది చేసుకున్నది కొలంబియా ప్రభుత్వం. దానికి కోపం వచ్చి ఆయన సుప్రీంకోర్టు బిల్డింగ్ మీద ఆ జడ్జెస్ మీద అటాక్ చేసింది. ఆ రకమైన తీర్పిస్తారా అంటే అది కోర్టులో వేస్తే ముందు వాళ్ళు చెల్లుతుందన్నారు ఫస్ట్. అక్కడ ప్రెసిడెంట్ మీద హత్యాయత్నం చేశారు ఆ రకమైన చట్టం చేసినందుకు. సుప్రీంకోర్టు వాళ్ళు దాన్ని ఓకే అన్నందుకు గాను వాళ్ళ మీద కూడా దాడి చేశాడు. అంటే ఎవరు కాదంటే వాళ్ళ మీద దాడి చేయడం అనమాట. ఆ విషయంలో పోలికలు ఉన్నాయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి పాబ్లో ఎస్కోబార్ తోటి. ఇతను ఒక దశలో ఏం చేశాడంటే ఒక ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ని హత్య చేసిన తర్వాత ఆ పార్టీకి ఇంకొక క్యాండిడేట్ వచ్చాడు. ఆయన ఒక విమానంలో వెళ్తున్నాడని చెప్పి తెలిసి ఆ విమానాన్ని పీల్చివేశాడు పాబ్లో ఎస్కోబార్. అయితే అదృష్టవశాత్తు ఆయన ఆ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ ఆ విమానంలో ఎక్కల ఆ రోజు. కానీ అందులో చనిపోయారు, 170 మంది ఏమో చనిపోయారు. అందులో ముగ్గురు అమెరికన్స్ కూడా ఉన్నారు. సో దానికి బదులుగా మాకు ఇతను అప్పచెప్పాలి, మేము ఇతన్ని ప్రాసిక్యూట్ చేయాలి మా దేశంలో అని చెప్పి అమెరికా పట్టుబట్టిందనమాట. అప్పటి నుంచి అమెరికన్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అన్నీ కూడా ఇతను వెంటపడి కొలంబియాలో వాళ్ళంతా కూడా దిగి ఇతని కోసం అన్వేషణ మొదలుపెట్టారు. DEA అంటారు, అంటే డ్రగ్స్ సంబంధించినటువంటి ఒక ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఉంటుంది. ఆ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ అధికారులు పర్మనెంట్గా కొలంబియాలో ఉండి ఇతని యొక్క ఆనుపానులు కనుక్కోవడానికి కొలంబియన్ గవర్నమెంట్ కూడా సహాయం చేసేవాళ్ళు. ఇతను పట్టుకోవడానికి ఒక ప్రత్యేకమైన దళాన్ని ఏర్పాటు చేశారు, ఒక మిలిటరీ దళాన్ని. ఒక దశలో ఇతను పట్టుకున్నారు, కోర్టులో పెట్టారు. అప్పుడు ఏమైందంటే ఏ స్థాయిలో అతను మొత్తం వ్యవస్థల మీద అదుపు తెచ్చుకున్నాడంటే, పాబ్లో ఎస్కోబార్, మీరు శిక్ష వేశారు 5 ఏళ్ల పాటు, 5 ఏళ్ళు జైల్లో ఉండాలి అని. నేను మీ జైల్లో ఉండను, నేనే ఒక జైలు కట్టుకుంటా, ఆ జైల్లో నేను ఉంటా, అది ఎక్కడ కట్టుకుంటానో కూడా చెప్పాడు. విచిత్రం ఏంటంటే కొలంబియన్ గవర్నమెంట్ దానికి ఒప్పుకుంది. లేకపోతే అతను పట్టుకోవడం అసాధ్యం, అతను తప్పించుకుపోతాడు, ఇంకా నేర కార్యకలాపాలు ఇంకా పెరుగుతాయి, కనీసం ఒక ఒప్పందం చేసుకుంటే అతనితోటి మరి కొంత కంట్రోల్లో ఉంటాడేమో అనే ఉద్దేశంతో వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఏమిటి, తనకిష్టమైన చోట తనకిష్టమైనట్టుగా తన డబ్బులతో తాను ఒక జైలు కట్టుకుంటాడు, ఆ జైల్లో ఉంటాడు తన మనుషులతోటి. ఆ విధంగా జైలు కట్టుకున్నాడు భారీ ఎత్తున. అందులో బయట ఉంటే ఏ రకమైన సౌకర్యాలు ఉంటాయో అన్ని సౌకర్యాలు పెట్టుకున్నాడు, సకల సౌకర్యాలు తన సొంత డబ్బుతోటే పెట్టుకున్నాడు. బయట మాత్రం కొలంబియన్ పోలీసు ఉంటారు అంతే పేరుకి, లోపలంతా వాళ్ళ మనుషులు ఉంటారు. తాను, తన కుటుంబం, తన పిల్లలు అందరితో కలిసి అతను ఉండేవాడు. కానీ అక్కడ కూడా ఎక్కువ కాలం ఉండలేక తప్పించుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అతని వెంట ఆ పర్స్యూట్ చేసి చివరికి ఈ అమెరికన్ DEA ఆఫీసర్స్తో కలిసి కొలంబియన్ పోలీసు అతన్ని పట్టుకొని చంపేశారు 1993లో.
ఎస్కోబార్ అంటే ఒక లెజెండ్గా తర్వాత పేరు వచ్చింది. ఒక క్రిమినల్ లార్డ్ కింద ఏ విధంగా ఒక మొత్తం వ్యవస్థని, ఒక దేశాన్ని గడగడలాడించవచ్చు అని చెప్పటానికి ఉదాహరణగా పాబ్లో ఎస్కోబార్ అని చెప్తారు అప్పటికి ఇప్పటికీ. అతని మీద డజన్ల కొద్దీ టెలివిజన్ సీరియల్స్, పుస్తకాలు, సినిమాలు వచ్చినాయి. చాలామంది బహుశా నెట్ఫ్లిక్స్లో నార్కోస్ అని ఒక సిరీస్ ఉంది, ఆ సిరీస్ చూసి ఉంటారు. అది అమెరికన్ సిరీస్. దాంతోపాటు యాక్చువల్గా మీకు కొలంబియన్ టెలివిజన్ సిరీస్ కూడా ఉంటాయి. చాలా బ్రహ్మాండమైన సిరీసు, మొత్తం కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారు ఏ స్థాయిలో ఒక వ్యవస్థని ఒక వ్యక్తి కంట్రోల్ చేయొచ్చని. ఇక్కడ ఇంకొక గమ్మత్తైన పోలిక ఏమిటంటే జగన్మోహన్ రెడ్డికి పాబ్లో ఎస్కోబార్కి ఒకటి క్రిమినల్ యాక్టివిటీలో, క్రిమినల్ మనస్తత్వంలో, రెండు అంతులేని డబ్బు సంపాదనలో, మూడు అన్ని వ్యవస్థల్లో కూడా క్రిమినల్ ఎలిమెంట్ని చొప్పించడంలో, నాలుగు అన్ని వ్యవస్థల్ని బెదిరించడం ద్వారా కంట్రోల్ చేయడంలో, తర్వాత వీళ్ళు వాళ్ళు అని లేకుండా ఎవరినైనా సరే, పాబ్లో ఎస్కోబార్ అయితేనేమో పెద్ద ఎత్తున హత్యలు చేయించాడు, జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా హత్యలు చేయించాడు అని చెప్పలేం. కానీ అన్ని వ్యవస్థల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని, ముఖ్యమైన వ్యక్తుల్ని అతను తన గుప్పిట్లోకి తీసుకోగలిగాడు. అంటే భయాన్ని చొప్పించడం ద్వారా, ఫియర్ అన్నమాట, ఫియర్ ఫ్యాక్టర్ అనేదాన్ని బాగా క్రియేట్ చేయగలిగాడు జగన్మోహన్ రెడ్డి. దాంతోపాటు ఇంకొక పోలిక ఏమిటంటే పాబ్లో ఎస్కోబార్కి రాబిన్ హుడ్ ఇమేజ్ ఉండేది. రాబిన్ హుడ్ అనేది చాలామంది వినుంటారు. అంటే డబ్బులున్న వాళ్ళ దగ్గర కొట్టేసి పేదవాళ్ళకి పంచడం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి చూడండి, అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అరాచకాలు చేసిన ఎవరికి మరి డబ్బులు సంపాదించుకునేటువంటి అవకాశాలు లేకుండా తాను తన చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశాలు కల్పించడం అనేది ఏదైతే ఉందో అది పాబ్లో ఎస్కోబార్ చేసేవాడు. తన చుట్టూ ఉన్నవాళ్ళు మాత్రం ఎక్కడైనా అంత అడ్డగోలుగైనా డబ్బులు సంపాదించవచ్చు, మామూలు ప్రజలకు అవకాశం ఉండదు ఒకటి. కానీ అదే టైంలో మామూలు పేదల కోసం అతను డబ్బు వెదజల్లేవాడు. మెడలిన్ అనేటువంటి ప్లేసు అతను ఎక్కడైతే ఉంటాడో ఆ ప్లేసులో అందరూ కూడా పాబ్లో ఎస్కోబార్ అభిమానులు. ఎందుకంటే అతను ఎవరొచ్చి అడిగినా డబ్బులు ఇస్తాడు, కట్టలు కట్టలు డబ్బులు ఇచ్చేవాడు. అక్కడ ఏ వ్యవస్థలు ఏ సంస్థలు ఏమున్నా సరే స్థానికంగా ఆ ప్రాంతంలో వాళ్ళందరికీ సాయం చేయడానికి అతను ఎప్పుడూ వెనుకాడేవాడు కాదు. ఆ కారణం చేత నిజానికి ఎస్కోబార్ చాలా కాలం తప్పించుకోగలిగాడు కూడా. అతన్ని ఎంత పట్టుకోవడానికి ట్రై చేసినా పట్టుకోలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల కోసం ఉచితాలు అని చెప్పి కొన్ని కార్యక్రమాలు పెట్టి వాటి వరకు మాత్రం సక్రమంగా అందించడానికి ప్రయత్నించాడు, అందులో సందేహం లేదు. ఆ షీల్డ్ తోటి, ఆ కవర్ తోటి అతను అరాచకాలు చేశాడు. ఎస్కోబార్ కూడా అంతే. ఒకవైపున రాబిన్ హుడ్ ఇమేజ్ ఉంటుంది, ఇంకో వైపున అడ్డగోలుగా జనాన్ని చంపటం, ఈ డ్రగ్స్ వ్యాపారం చేయటం, వ్యవస్థలన్నింటినీ గుప్పిట్లో తీసుకోవటం, ఇవన్నీ చేశాడు. ఎస్కోబార్ కూడా రాజకీయాలకు వెళ్ళాడు. ఒక దశలో అతను మన ఎంపీలాగా అక్కడ ఎంపీ అయ్యాడు, అక్కడ పార్లమెంట్లో. వాళ్ళు కాంగ్రెస్ అంటారు దాన్ని. అయితే ఇతన్ని డిస్క్వాలిఫై చేశారు తర్వాత ఇతనుకున్న నేర చరిత్ర కారణంగా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేర చరిత్ర ఉన్నది, కోర్టులో కేసులు ఉన్నాయి, కానీ డిస్క్వాలిఫై అయితే చేయలే.
ఇంకా అంటే ఆ విషయంలో మనకంటే కొలంబియాలోనే కొంచెం ఫాస్ట్గా న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ పనిచేసినాయి. అక్కడ మరి అతను చంపుతాడని తెలిసి కూడా చాలామంది అతనికి ఎదురుగా నిలబడి పోరాడారు. చాలామంది అతను జర్నలిస్టులను కిడ్నాప్ చేశాడు, పత్రికాధిపతులను చంపేశాడు, మిలిటరీ అఫీషియల్స్ని చంపేశాడు, పోలీస్ అఫీషియల్స్కి గడగడలాడించాడు. పాలిటీషియన్స్ అయితే అతని పేరు చెప్తే భయపడే.